కార్తీక మాసం ముగిసిన తర్వాత అయితే మనకి మార్గశిర మాసం అయితే ప్రారంభమవుతుంది కదా. ఈ నెల నవంబర్ 21 నుంచి అయితే మనకి మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది. ఈ నెల నవంబర్ 21 నుంచి డిసెంబర్ 19 వరకు అయితే మనకి మార్గశిర మాసం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని మనం లక్ష్మీ వారాలుగా అయితే పిలుస్తాము. మార్గశిర మాసానికైతే చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు వరలక్ష్మీదేవియే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని లక్ష్మీదేవి వరం ఇచ్చిందంట. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు వచ్చాయి, పూజా విధానం ఏంటి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ కూడా ఇవ్వండి. పాడ్యమి తిథి నుంచి స్టార్ట్ అయింది. అలాగే డిసెంబర్ 19వ తేదీతో అయితే వెళ్ళిపోతుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనని పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని మన పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా కూడా పిలుస్తాం కదా. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి అని మన పెద్దవాళ్ళు అయితే చెప్తారు. 5 గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమనిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుందని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సాక్షాత్తు పురాణాల్లో చెప్పారు అని చెప్తున్నారు. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో 5 లక్ష్మీ గురువారాలు వస్తాయి. ఒక్కొక్కసారి 4 గురువారాలు వస్తున్నాయి. ఈ 25వ సంవత్సరం అంటే 2025వ సంవత్సరంలో మాత్రం 4 లక్ష్మీ వారాలు వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే 5 గురువారాలు అమ్మవారిని పూజించాల్సిందే కదా. మరి ఆ 5వ వారం ఎలా అంటే 5 గురువారాలు కావాలి కాబట్టి ఈ నెలలో ఎలాగో 4 లక్ష్మీ వారాలు వస్తాయి. మనం 5వ వారంగా అయితే మార్గశిర మాసం నెక్స్ట్ మాసం అంటే పుష్యమాసంలో ఫస్ట్ వచ్చే గురువారం రోజు మనం ఈ పూజను చేసుకుంటే 5 గురువారాల పాటు మనము లక్ష్మీదేవిని అయితే పూజించినట్లు అవుతుంది. అయితే ఈ 2025 సంవత్సరంలో మార్గశిర మాసంలో ఎన్ని లక్ష్మీ వారాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయో ఇప్పుడైతే చూద్దాము. మనకి నవంబర్ 27వ తేదీ అయితే మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. అలాగే డిసెంబర్ 4వ తేదీ అయితే రెండో లక్ష్మీ వారం వచ్చింది. డిసెంబర్ 11వ తేదీ మూడవ లక్ష్మీ వారం వచ్చింది. డిసెంబర్ 18వ తేదీ అయితే నాలుగో లక్ష్మీ వారం వచ్చింది. ఇకపోతే చివరి గురువారం చేసుకోవాలి కదా పుష్యమాసంలో, అదైతే డిసెంబర్ 25వ తేదీన మనమైతే చేసుకోవచ్చు. ఈ 5 లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ అయితే తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించడానికి అయితే ట్రై చేయాలి.
ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని మనం లక్ష్మీవారంగా పిలుస్తాం కదా. ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అని అంటాము. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మార్గశిర మాసం నాడు ఈ పూజను మనమైతే చేసుకోవడం చాలా మంచిది అని పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది అని, అలాగే ఎవరైతే చేస్తారో వాళ్ళకి అంతా బాగుంటుందని అయితే పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ మార్గశిర లక్ష్మీవార వ్రత విధానం అయితే మనకి దీపావళి లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా, మరియు అలాగే శ్రావణ మాసంలో మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారిని ఎలాగైతే పూజిస్తామో అలాగే ఉంటుంది. కానీ ప్రసాదాలు మాత్రం ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదం పెట్టాలి అని చెప్తారు. ప్రసాదం నిష్టగా అంటే ఇదే పెట్టాలి అని ఫాలో అయ్యే వాళ్ళైతే ఫాలో అవ్వచ్చు, లేదా ప్రసాదం మనం ఆ రోజు మన ఓపికని బట్టి ఏది పెట్టాలనుకుంటామో అది కూడా మనమైతే పెట్టుకోవచ్చు. ఇకపోతే ఈ పూజ ఎక్కడ చేసుకోవాలి అని మనకి డౌట్ వస్తూ ఉంటుంది కదా. పూజా మందిరంలోనే మనకి అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవడానికి, పూలు వేసుకోవడానికి, లేదా పసుపు కుంకుమ అంతా వేసుకోవడానికి వీలుగా ఉంది అంటే మనం పూజ రూమ్లోనే మనం రోజు ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడే చేసుకోవచ్చు. లేదు అక్కడ కూర్చొని పూజ చేసుకోవడానికి వీలు లేదు అనుకున్నప్పుడు మనమైతే విడిగా పక్కన ఒక చోట నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ పరుచుకొని ఒక పీఠం అయితే పసుపు కుంకుమ ముగ్గు అష్టదళ పద్మం ముగ్గుతో వేసుకున్న పీటనైతే రెడీ చేసుకొని ఆ పీఠం మీద మనం పూజించుకునే రోజు పూజించుకునే అమ్మవారి ఫోటో అయితే పసుపు కుంకుమలు పెట్టుకొని అలంకరించుకొని ఆ పీఠం మీద అయితే అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమలు అలాగే పువ్వులతో అలంకరించిన తర్వాత మనమైతే కలశ స్థాపన కోసం రెడీ చేసుకోవాలి. మనకు కలశం ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోవచ్చు, లేదా మనం అమ్మవారి చిత్రపటానికి అయితే పూజ అయితే చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే ముందుగా కలశ స్థాపన కోసం ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం వేసుకొని ఆ బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకొని ఒక తమలపాకు పైన అయితే మనము రాగి చెంబులో వాటర్ వేసుకొని వాటర్లో మంగళప్రదమైన వస్తువులన్నీ అంటే అక్షతలు, పసుపు, కుంకుమ, ఒక కాయిన్, పువ్వు, జవ్వాదు ఇవన్నీ వేసుకొని దానిపైన అయితే కొబ్బరికాయ నుంచి కొబ్బరికాయ పైన కలశ స్థాపనలో మనం blouse piece green, red, yellow ఇలా మంచి కలర్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా కలశ స్థాపన చేసుకొని అమ్మవారే ఆ కలశ రూపంలో మన ముందు వచ్చి కూర్చున్నట్లుగా భావించి కలశానికి అయితే పువ్వులు పెట్టుకొని పసుపు కుంకుమతో ఓం కానీ స్వస్తిక్ కానీ రాసుకోవాలి. మన ముందే అమ్మవారు వచ్చి కూర్చున్నట్లు మనం అయితే భావించాలి కలశ రూపంలో. మనమైతే పూజ మొదలు పెట్టిపోయే ముందు ఏ పూజకైనా ముందుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం కదా. మనం చేస్తున్నటువంటి ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు రాకుండా మనం ఎట్లా అయితే పూజ ఇలా చేయాలి అని మన మనసులో అనుకుంటామో అదేవిధంగా అంతా మంచిగా రావాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాం కదా.
ఎవరైతే మనం పూజ చేస్తున్నామో వారి బొటని వేలు కంటే చిన్న సైజులో ఒక గణపతిని చేసుకొని పసుపుతో స్వామికైతే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని తర్వాత పుష్పాలు సమర్పించుకొని అలాగే ధూపం చూపించి దీపం చూపించి స్వామికైతే అక్షతలు వేసి అలాగే నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకొని స్వామికైతే మనం అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అలాగా గణపతికి పంచోపచార పూజ అయితే చేసుకొని గణపతి పూజ అయిపోయిన తర్వాత మనం ఇక అయితే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మనం లక్ష్మీ అమ్మవారి పూజ చేసినా వెంకటేశ్వర స్వామి పూజ చేసినా మనమైతే ఇద్దరిని కలిపి అయితే పూజించుకుంటే మంచిదంట. అందుకని ఇక్కడ మనము అమ్మవారి చిత్రపటంతో పాటు స్వామివారి విగ్రహం కానీ చిత్రపటం కానీ మనమైతే పూజలో పెట్టుకోవాలి. ఈ కార్తీక మాసంలో మా శ్రీ మహావిష్ణువుని మనము కేశవులు శివకేశవులతో ఎలా అయితే పూజ చేస్తామో మార్గశిర మాసంలో వెంకటేశ్వర స్వామిని మనం మధుసూదనుడిగా అయితే పూజిస్తాము. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం అంటే అమ్మవారితో కలిపి పూజించడం అనేది చాలా మంచిది అని చెప్తున్నారు. సో మనము అమ్మవారి పూజ కంటే ముందు స్వామివారికి నేను ఇక్కడైతే అష్టోత్తరం చదువుకున్నాను. అలాగే స్వామివారి అష్టోత్తరం అయితే అయిపోయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకొని అమ్మవారికి అయితే మనం ఇక్కడ నైవేద్యంగా ఈ లక్ష్మీ వారాల్లో ఒక్కొక్క వారము ఒక్కొక్క నైవేద్యంగా చెప్తారు. పాటించగలిసిన వాళ్ళైతే పాటించవచ్చు, లేదా మనకు ఓపిక లేదు, చిన్నపిల్లలు ఉన్నారు అలా అనుకున్న వాళ్ళు ఆ రోజు మనకు అమ్మవారికి ఏదైతే మన మనసులో పెట్టాలని అనిపిస్తుందో అదైతే మనం అమ్మవారికి నైవేద్యంగా అయితే నివేదన చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యం సమర్పించేసిన తర్వాత మనమైతే అమ్మవారికి తాంబూలం ఖచ్చితంగా అయితే సమర్పించాలి. తాంబూలంలో మన దగ్గర బ్లౌజ్ పీస్ ఉంటే బ్లౌజ్ పీస్తో పాటు అమ్మవారికి పసుపు కుంకుమలు, గాజులు, 2 అరటి పండ్లు, పువ్వులు పెట్టి తాంబూలం అయితే అమ్మవారికి సమర్పించుకోవాలి. తాంబూలం అయితే ఇచ్చేసిన తర్వాత మనం అమ్మవారికి అయితే కర్పూరంతో నీరాజనం ఇచ్చేయాలి. నీరాజనం ఇచ్చేటప్పుడు మనకు అమ్మవారి హారతుల పాట ఏవైతే వస్తాయో మంచిగా హారతుల పాట అన్నీ పాడుకొని మనమైతే హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చే ముందు మనమైతే ఇక్కడ మనం లక్ష్మీ గురువార వ్రతం చేస్తున్నాం కదా, సో మనము వ్రత కథ అయితే ఖచ్చితంగా చదువుకోవాలి. వ్రత కథ చదివేటప్పుడు చేతిలో కొన్ని అక్షతలు పట్టుకొని కథ అంతా అయిపోయిన తర్వాత మనము ఆ అక్షతల్ని అమ్మవారి దగ్గర వేసి అయితే నమస్కారం చేసుకొని తర్వాత అయితే మనం నీరాజనం సమర్పించాలి. నీరాజనం సమర్పించేసిన తర్వాత మనమైతే అమ్మవారికి మంత్రపుష్పం కూడా సమర్పించాలి. మనం చేస్తున్నటువంటి ఈ పూజలో ఏదైనా తప్పుంటే మనల్ని క్షమించమని అమ్మవారిని అడుగుతున్నట్లు. ఇంకా అయిపోయిన తర్వాత అమ్మవారికి ఈ 5 గురువారాల్లో 5 రకాల నైవేద్యాలు చెప్తారు. అలాగే ఆ 5 రకాల నైవేద్యాలు ఏమిటి, అలాగే ఈ మార్గశిర మాస వ్రత కథ అయితే నెక్స్ట్ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకైతే హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ కూడా చేయండి.